నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా చూడండి, ఛాంపియన్ అన్నమాట నాటినాము. ట్వెల్వ్ డేస్ అవుతా ఉంది. చూడండి, సైడ్ బ్రాంచెస్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఆకులు ఆకులు చూడండి. ఇలా గ్రోత్ రావడానికి ప్రతి ఒక్క రైతు నన్ను ఫాలో అవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ గ్రోత్ రావడానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కంపల్సరీ మీరు కూడా వాడి మంచి రిజల్ట్ సాధిస్తారని కోరుకుంటున్నా. చూడండి అన్న, పిండి కూడా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఆకు మాకు చూడండి, ముట్టుకుంటే నలిగిపోతుంది, అలా ఉంది. నాటిన పది రోజుల తర్వాత గ్రోత్ ప్రమోటర్ అనేది వాడితే రిజల్ట్ అనేది సూపర్గా ఉంటుందన్న. ఈ కాండం ఉంది చూసారా, ఈ కాండమే మనకి చెట్టు ఏపుగా రావడానికి ఆస్కారం ఉంటుంది. విట్రో కంపెనీ వారి తక్షణ అనే ఆర్గానిక్ వాడానన్న. చూడండి ఆకులు ఎలా ఉన్నాయో, సైడ్ బ్రాంచెస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. ఎకరాకి రెండు లీటర్లు, డ్రిప్పుల ద్వారా ఒక లీటరు, స్ప్రేకి ఒక లీటరు వాడుకోవాలన్నా. వాడుకుంటే షైనింగ్ కానీ ఆకులు షైనింగ్ సూపర్గా వస్తుంది. సైడ్ బ్రాంచెస్ అనేది సూపర్గా ఉంటాయన్న. తప్పకుండా మీరందరూ తక్షణ వాడి మంచి రిజల్ట్ సాధిస్తారని కోరుకుంటున్నా. ఎకరాకి రెండన్నా, ఒక లీటర్ వాటర్లో ఒక ఒక లీటర్ తక్షణకి వంద లీటర్ వాటర్ కొట్టు మిక్స్ చేసుకోవాలి. స్ప్రేకి వంద లీటర్లు, డ్రిప్పుల ద్వారా వంద లీటరు వాడితే రిజల్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఓకే అన్న.